Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజు నేను ఎలా పూజ చేసేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను రోజువారీ పనులు అయితే ఫస్టే చేసి పెట్టేసుకున్నాను. అంటే లంచ్ బాక్స్ పెట్టడము, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇంకా పాపని స్కూల్కి పంపించడము, అవన్నీ అయిపోయాక నేనైతే కిచెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇల్లు ఊడ్చి ఇల్లు మాప్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ బయట కూడా మాప్ అయితే పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇక ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక గడపకి కడిగి నీట్గా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. సో మంచిగా గడప కడిగిన తర్వాత పూజ అయితే చేసేసుకోవాలి కదా. ఫస్ట్ గడప పూజ అయితే చేసేసుకుంటాను. పసుపు పెట్టుకున్న తర్వాత నీట్గా ఇలా బియ్యం పిండితో అయితే ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను, సింపుల్గా నాకు వచ్చినట్టు. ఇంకా ఎవ్రీ వీక్ ఇలా గడప అయితే కడుక్కుంటానండి. ఎవ్రీ వీక్ ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి ఫ్రైడేస్ అలా చేసేసుకుంటున్నాను. బట్ నార్మల్ డేస్లో అయితే సాటర్డే గడప పూజ అయితే చేసేసుకుంటాను. నాకు సాటర్డే అంటే ఇంకా హనుమాన్ భక్తురాలిని నేను, పక్కా సాటర్డే పూజ చేస్తాను. అలాగే ట్యూస్డే పూజ చేసుకుంటాను. సో చూసారు కదా, గడపకి ముగ్గు అయితే ఇలా సింపుల్గా అయితే వేసేసుకున్నాను. ఇంకా బొట్లు అయితే పెట్టేసుకున్నాను, కుంకుమ బొట్లు, ఇంకా బియ్యం పిండితో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో వైట్ ఇలా కుంకుమ బొట్టుతో పాటు బియ్యం పిండితో బొట్టు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా లుక్ వైజ్ బాగుంటుంది. అండ్ అలా గడప పూజ చేసుకున్న తర్వాత ఇంటి ముందు అయితే చిన్నగా ఒక ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు ఇలా తిప్పుడు ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. అండ్ మాకు ఉండేది చాలా చిన్న ప్లేస్, అందులో చిన్న ముగ్గు వేస్తాను. మరీ పెద్ద ముగ్గు అంటే రాదు, లాస్ట్ సెవెన్ డాట్స్ ముగ్గు వేస్తుంది. ఇంకా చూసారు కదా, చూడనీకి ఇంత సింపుల్గా ఇలా అయితే నేను మా ఇంటి ముందు అయితే ముగ్గు వేసేసుకున్నాను. ఇలా ముగ్గు వేసేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర నీట్గా కడిగేసుకుందాము. చాలా రోజులు అవుతుంది, వర్షం పడుతుంది కదా, వర్షంతో మట్టంతా కొట్టుకొస్తుంది, అసలు మొత్తం మట్టి మట్టి అయిపోయింది. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను తులసమ్మనైతే ఎప్పుడు పైనే పెడతాను కాబట్టి నేనైతే కిందికి దింపి మంచిగా నీట్గా కడిగేసుకున్నాను. సో చాలా మట్టి ఉండే. అండ్ నేను పసుపు రుద్దుతాను కదా, ఆ పసుపు కలర్ కూడా చేంజ్ అయింది, డార్క్ మెరూన్లోకి మారిపోయింది, ఎలానో కనిపిస్తుండే. నేను ఇంకా అంటే రీసెంట్గానే నా డెలివరీ అయింది కాబట్టి నేను అంత పనులేం చేసుకుంటలేను. సో నీట్గా తులసమ్మని అయితే కిందికి దింపి నీట్గా కట్ కడిగేసుకొని ఇంకా పసుపు అయితే రుద్దేసుకొని మంచిగా బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. సో కొంచెం టైం దొరికితే నేను ఇలాంటి పనులే చేస్తాను. అంటే నాకు ఏదైనా నచ్చకపోతే అస్సలు ఉండలేను నేను. అంటే నీట్నెస్ అయితే ఉండాలి నాకు. సో నాకు ఏదైనా నచ్చకపోతే పక్కా అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. సో అలా తులసమ్మని నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా అలాగే పువ్వులు కూడా అలంకరించాను. ఇంకా ప్రసాదం కోసం వచ్చేసి సేమియా పాయసం చేద్దాము అనేసి ఇంకా పాయసం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను పాయసము. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఘీ యాడ్ చేసేసుకున్నాను. సో ఘీ కొంచెం వేడెక్కాక అందులోకి కిస్మిస్ అండ్ బాదంని అయితే యాడ్ చేసేసుకున్నాను. సడన్గా చూసేసరికి కాజు అయితే అయిపోయాయి. పాపకి స్నాక్స్లో పెడతాను, సో కాజు అయితే అయిపోయాయి. అలా అవి రెండు రోస్ట్ చేసి సైడ్కి తీసేసాను. తీసేసాక అందులోకి కొంచెం సేమియా యాడ్ చేసేసుకున్నాను. సేమియా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేటట్టు అయితే రోస్ట్ చేసేసుకోవాలి. చాలా వరకు వేడి నీళ్ళు సైడ్కి పెట్టి ఇందులో పోస్తారు, నేను అలా ఏం కాదు. ఇది బాగుంటుంది సేమియా. అంటే హోమ్ చెఫ్ అని ఒక సేమియా ప్యాకెట్ డిమార్ట్లో తెస్తాను నేను, చాలా బాగుంటుంది. ఇంకా డైరెక్ట్ కూల్ వాటరే యాడ్ చేసేసుకుంటాను. కాసేపు ఉడికితే మంచి అంటే మంచిగా ఉడుకుతుంది. అందులోనే కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసేసుకున్నాను ఒక కప్పు. అండ్ దాంట్లో కాస్త మరిగాక ఇలాచీలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే గట్టిగా అయితే చెయ్యను, ఎందుకంటే వాటర్ లాగా ఉంటే అది తర్వాత ఎట్లా గట్టిగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అనేసి దాంట్లోకి ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. బాగా కలిపాక దాంట్లోకి ఇంకా రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని స్టవ్ ఆపేయడమే. మూత పెట్టామనుకోండి తొందరగా గట్టి పడుతుంది, మూత అస్సలు పెట్టొద్దు. గట్టి పడ్డాక ఇంకా సేమియా పాయసం తినబుద్ధి అవ్వదు, అంత ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇలా ఉంటేనే చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. సో ఫస్ట్ ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేశాక ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టుకుందామని బయటకు వచ్చి తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా. సో ఫస్ట్ అమ్మవారికి ప్రసాదం అయితే సమర్పించేసుకున్నాను. అలాగే దీపం కూడా పెట్టేసుకుంటున్నాను. బయట పెట్టాను కదా తులసమ్మని, గాలికి తొందరగా కొండెక్కిపోతుంది దీపము. ఇంకా ఏదైనా పెడదాము అన్నా కానీ అసలు ఉండదు గాలికి, కా ఉన్నంతసేపు అయినా ఉండని అనేసి అలా వదిలేసాను. ఇంకా ఫస్ట్ దీపం పెట్టేసుకున్న తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేసాను. చూసారు కదా, ఇంటి ముందు సింపుల్గా ఇలా ముగ్గు వేసేసుకున్నాను. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుండే ఆ వైబ్స్. పూజ చేసిన రోజు వైబ్స్ అయితే చాలా బాగుంటుంది. ఈ గుడ్ వైబ్స్కి ఇంకా గుడ్ వైబ్స్ యాడ్ అవ్వాలనేసి నా దగ్గర ఉన్న తాబేలు ఉర్లినైతే ఇలా ఈశాన్య మూలకైతే పెట్టేసుకున్నాను. అండ్ పూజ గది అయితే ముందే అలంకరించి పెట్టేసుకున్నాను. అండ్ పూజ గది ముందు రోజు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, దీపాలు అవన్నీ కడిగి పెట్టేసుకున్నాను. సో నాకు ఈరోజు ఇలా పని అయితే తగ్గిపోతుంది అనేసి ఇంకా ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. పూలతో నీట్గా అలంకరించేసుకొని పాయసము నైవేద్యం దేవుడికి సమర్పించేసుకున్నాను. ఇంకా సమర్పించేసుకొని దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఈ ఇయర్ నేను కొంచెం లేట్గా చేస్తున్నాను వరలక్ష్మి వ్రతం.
నేను సెకండ్ వీక్ కాకుండా థర్డ్ వీక్ అలా చేసుకుందాము అనేసి అనుకున్నాను. సో నాకు కూడా కుదరాలి కదా, బాబు చిన్నోడు. సో అలా అనేసి నేను అనుకుంటున్నాను fourth week or third week చేసేసుకుందాము అనేసి. ఇంకా లంచ్ చేశాక పడుకున్నాను, బాబుని ఇంకా పడుకోబెట్టాను. మేమైతే రెడీ అయ్యి మా ఎదురింటి అక్క వాళ్ళు పిలిచారు, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము అనేసి, అక్కడికైతే వెళ్దామనేసి ఇలా అయితే రెడీ అయిపోయాము ముగ్గురము, నేను, బాబు, పాప. లాస్ట్ ఇయర్ నేను పాప ఇద్దరం వెళ్ళాము. ఈ ఇయర్ మా ఇంట్లో ఇంకొకరు యాడ్ అయ్యారు, అదే మా బాబు. సో ఈ ఇయర్ మేము త్రీ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. అక్క అయితే వచ్చింది, సునీత అక్క. బాబుని ఫస్టే ఎత్తుకోపోతుంది. ఇంకా నాకైతే శారీస్ కట్టుకున్నప్పుడు ఇలా స్టెప్స్ ఎక్కడము అస్సలు రాదు, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాను నేను. ఇంకా అక్క వచ్చింది కదా, అక్క అయితే హెల్ప్ చేసింది. అండ్ ఎవరింట్లో వరలక్ష్మి వ్రతం అని అనుకుంటున్నారు గెస్ చేయండి. సో మేమైతే ఇంకా ఫ్రెండ్స్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటాం కదా మా గల్లీలో, మీకు తెలిసిందే కల్పన అక్క. అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము వరలక్ష్మి వ్రతం కోసమని ఇన్వైట్ చేసింది. ఇంకా మేము అలా ఫోర్ థర్టీకి అలా వెళ్ళాము. సో వెళ్ళాక అలా అయితే కుదరదు, వెళ్ళి తొందరగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చే వాళ్ళమైతే మేము కాము, ఎందుకంటే minimum two hours three hours పడుతుంది. ఇంకా మేము మాట్లాడుకుంటా మా చిట్టి బాబు వచ్చేసి ఫస్ట్ పోగానే అక్క దగ్గర అయితే కూర్చున్నాడు. ఇంకా వాళ్ళిద్దరూ కో ఇన్సిడెంట్గా సేమ్ సేమ్ డ్రెస్సెస్ అయితే వేసేసుకున్నారు. ఇద్దరు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నారో. ఇంకా మేము కూడా చాలాసేపు అలా ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా వాడికి కూడా నిద్ర వస్తున్నట్టుంది పాపం, ఇంకా ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే ఫ్యాన్ అయితే పెట్టొద్దు కదా, సో అలా అనేసి ఇంకా వాడు ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా వేరే రూమ్లో పోయి పడుకోబెట్టేశాను. ఫస్ట్ అయితే హనీ పాపకి అక్క అయితే తాంబూలం ఇచ్చేసింది. ఇంకా వాళ్ళందరికీ మేమందరం తాంబూలం అయితే తీసేసుకొని నేనైతే అమ్మవారి దగ్గర ఇలా మొక్కేసుకుంటున్నాను. మేమైతే చాలా వరకు అమ్మవారి దగ్గర, మేము బంజారాస్ కాబట్టి మేము ఇలా కూర్చొనే బ్లెస్సింగ్స్ తీసుకుంటాము.
మేము అన్నీ.
అండ్ మా చిన్నోడు మళ్ళీ లేచాడు. ఇంకా లేచాక నేనైతే ఇంకా వాడికి బచ్చుకోబెడుతున్నాను, అస్సలు వింటలేడు, ఒకటే ఏడుస్తున్నాడు. ఇంకా పడుకున్నాడు. ఇంకా వాడు పడుకున్న తర్వాత మేమైతే ఎంత ఎంజాయ్ చేసామో. ఇంకా తాంబూలాలు తీసేసుకొని కాసేపు అలా ముచ్చట్లు పెట్టేసుకొని వాడిని ఇలా నా ఒళ్ళో పడుకోబెట్టాను. సింపుల్గా ఇట్లా చూసేసరికి సడన్గా చూశాను, ఒకటే నవ్వుతున్నాడు. ఇంకా ఎందుకు నవ్వుతుండు అనేసి అంటే అక్కుండేసి ఇలా అను చెంపకి ఇంకా క్యూట్గా నవ్వుతూ ఉంటారు పిల్లలు అనేసి అంటే, ఇంకా నేను కూడా ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. ఇంకా మంచి నవ్వుతున్నాడు. ఇంకా నవ్వుకుంటా చాలాసేపు అక్కడ వెళ్ళినంతసేపు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్సే వాడు ఆడుకుంది. ఇంకా పక్కా ఒకటే నిద్రపోతున్నాడు. డేలో అసలు డే టైం నిద్రపోయిండు అనుకోండి, నైట్ టైం అస్సలు పడుకోడు. నాకు అదే భయం, వాడిని అంత డే టైం పడుకోబెట్టను నేను, కొంచెం సేపు ఆడిపిస్తూ ఉంటాను. ఇంకా చూసారు కదా, మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మేము ఫోర్ థర్టీకి వచ్చాము, సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయ్యింది. ఇంకా ఈవినింగ్ టైము టీ తాగలేదు కాబట్టి అక్క వచ్చేసి సిక్స్ థర్టీ కల్లా టీ అయితే పెట్టింది. ఇంకా మేము పక్కా కలిసినప్పుడు ఎలా ఉంటుందంటే అందరం అసలు టూ are three hours మేము టైం స్పెండ్ చేస్తాము.
మేము వీక్లో టూ are three days అలా కలుస్తూనే ఉంటాము. అలా ఉంటుంది మా ఫ్రెండ్షిప్. సో అక్క అయితే కిచెన్లో ఇంకా టీ పెడుతుంది. ఇంకా చూసారు కదా, అక్క ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటుంది అంటే కిచెన్ని చాలా బాగుంటుంది. సో నాకు కూడా అలా చేసేసుకోవాలి, అలా ఇంటిని అలా నీట్గా ఉంచాలి అనేసి నాకు కూడా అక్క దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను కొంచెం. అండ్ నీట్నెస్ అయితే నాకు పక్కా మా మమ్మీ దగ్గర నుంచే వచ్చింది. మా మమ్మీ చాలా నీట్గా ఉంచుతుంది ఇల్లు. అండ్ ఆమె కడుపులో నుంచి పుట్టాం కాబట్టి ఆమె పోలికలు అయితే మాకు కూడా వచ్చాయి. ఇంకా అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, కల్పన కిచెన్ అండ్ వ్లాగ్స్. తన దగ్గర నుంచి నేను ఇన్స్పైర్ అయ్యి ఛానల్ అయితే పెట్టాను. ఇంకా అక్క వాళ్ళ బాల్కనీ వచ్చేసి చాలా గ్రీనరీగా ఉంటుంది. అన్నీ నీట్గా ట్రీస్తోనే నిండిపోయాయి. అంత బాగా ఆర్గనైజ్ చేసేసుకుంది ప్లాంట్స్ని. అండ్ ఇల్లు కూడా సూపర్గా ఉంటుంది. నేను అక్క దగ్గర నుంచే ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఇంటిని ఆర్గనైజ్ చేసేసుకోవడము అలాంటివి అన్నీ నేర్చేసుకున్నాను. అండ్ ఇక్కడితో నా వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.